ఏఎం న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అధ్యక్షతన చదళ్ళ డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి జనసేన పార్టీలోకి చేరిన సందర్భంగా పుంగనూరులో సోమవారం తలపెట్టిన జనసేన శంఖారావం యాత్రకు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జన సైనికులు, అభిమానులు జనసేన జెండాలను చేత పట్టుకొని జేజేలు కొట్టారు. ఈ క్రమంలో పుంగనూరు నుండి చెన్నై వెళ్లే జాతీయ రహదారిపై సందడి నెలకొంది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, పగడాల రమణ, శివ, విరూపాక్షి, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పెడతా అన్నాడు సార్ వాడు. నా ముందర వెహికల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క సాంగ్స్ ప్లే చేయాలని కోరుతున్నాం.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒక పెద్ద యుద్ధమే జరిగింది. ఎందుకంటే ఒక పెద్ద నియంతను ఎదిరించి ఒక యుద్ధమే చేసి ఒక చరిత్ర సృష్టించిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఆయన వెంట నడవడం నాకొక దేవుడిచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఏం కావాలి? రాజకీయాలు ఆయనకు అవసరమా? ఆయనకు అవసరమా రాజకీయాలు? ఆయన సినిమా స్క్రీన్ మీద కనపడితే పూల వర్షాలు, కోట్ల వర్షాలు. ఆయన ఒక్క చూపు చూస్తే చాలు తరించిపోయే యువత ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉన్నారు. అయినా కానీ ఆయన రోడ్ల మీదకి వచ్చాడు. ఎవరి కోసం? మనందరి కోసం. రోడ్ల మీద పడుకున్నాడు. ఎవరి కోసం? సామాన్యమైన ప్రజల కోసం. ఒక పెద్ద యుద్ధమే చేశాడు ఒంటరిగా. అటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తికి చేదోడు వాదోడుగా నిలవాలని గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క జనసేన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఎంతో గొప్ప రాజకీయ చరిత్ర కలిగిన మన ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రకు ఒక కళంకం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఒక దుష్ట రాజకీయం. మనం ఆ ఐదు సంవత్సరాల పాలనలో చూడని భూ భూ దందాలు లేవు, దౌర్జన్యాలు లేవు, మాఫియాలు లేవు. మీకందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా విశదీకరించడం విశదీకరించవలసిన అవసరం లేదు. ఎందుకంటే కరెంట్ ఒక్క చిన్న మర్చిపో ఒక మాట చెప్తాను. మనకి మద్యపాన నిషేధం అని చెప్పారు. మద్యపాన నిషేధం అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే మద్యపానం ఉండదన్నట్టు. అలాంటప్పుడు మళ్ళీ ఇంకా ఏమని చెప్తారు? సామాన్యులకు బాటలు ముట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టాలంట, ఏంటి రేట్లు పెంచేయాలంట. ఎవరైనా మీకు ఈ మాట చెప్పింది? బుద్ధుండే పని చేస్తారా? అరే ఏదో కూలోనాలో చేసుకునే వాళ్ళు ఐదు వందల రూపాయలు సంపాదిస్తే దాంట్లో రెండు వందల యాభై రూపాయలు రోజు ఎత్తిపోయారు మీకు పెట్టాలా? ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ సామాజిక న్యాయం అండి? ఒక్క విషయం నేను చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు సమయం లేదు. వచ్చే టైం మనం నెక్స్ట్ రాబోయే రోజుల్లో మంచి బహిరంగ సభ పెట్టుకున్నాము. మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడికి రమ్మని చెప్పి అన్ని విశదీకరిస్తాము ఖచ్చితంగా. ఈ ఐదు సంవత్సరాల్లో నేను కూడా నేను నేను కూడా చాలా విషయాల్లో దౌర్జన్యాలు ఎదుర్కొన్నా. ముఖ్యంగా మీకు తెలియని విషయాలు ఒక మూడు చెప్తాను అంతే. దాని తర్వాత సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. పంచాయతీ ఎలక్షన్లో నేను కూడా నామినేషన్ వేశాను. చిట్ట చివరి నామినేషన్ విత్డ్రా నాదే. ఎందుకు విత్డ్రా చేసుకున్నాను? నాలుగు నామినేషన్లు నాకు యాక్సెప్ట్ అయ్యాయి. చివరి నామినేషన్ నేనే విత్డ్రా చేసుకున్నా. నాతో ఒక్కరు కూడా నిలబడలేడు. డెబ్బైకి డెబ్బై పంచాయతీల్లో అన్ని నాన్ బస్. నా ఇంటి దగ్గరకు వచ్చారు, నన్ను గట్టిగా బెదిరించారు. అయినా కూడా నేను లొంగలేదు. ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని కూడా చెప్పారు, నేను లొంగలేదు. చివరికి ప్రతిపక్షం అనేది లేకుండా.
భారతదేశం గుర్తించిన నాయకుడు అయ్యాడు మన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి మనం కార్యకర్తలమైనందుకు ఎంతో గర్విస్తూ సంతోషిస్తున్నాము. అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారి గురించి చెప్పాలి. పుంగనూరు నియోజకవర్గంలో ఎన్వీఆర్ ట్రస్ట్ స్థాపించి ఎన్నో ఆలయాలను అభివృద్ధి చేసి, మసీదులు అభివృద్ధి చేసి, చర్చిలు అభివృద్ధి చేసి, కుల మతాల అభి అతీతంగా నేనున్నానని నిరూపించిన వ్యక్తి ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు. ఈ రోజు ఈ రోజు సామాజిక సామాజిక సేవా కార్యక్రమాలే కాదు, నేను రాజకీయాలకు వచ్చి రాజకీయంగా.
కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అండదండగా ఉండాలని మన జనసేన పార్టీలో చేరినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అడుగులు ముందుకు వేస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా పుంగనూరులో తల వంచేది లేదు, జనసేన జెండా ఎగరాలని ఈ పదేళ్లు జెండా ఎగిరేసిన ఈ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన సమక్షంలో పార్టీలో చేరిన వేణుగోపాల్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు పుంగనూరు ఎలా ఉందంటే మాకు స్వతంత్రం వచ్చిందా అన్నట్టుంది. పుంగనూరులో పుంగనూరులో ఓట్లు వేయలేని పరిస్థితి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో మీరు ఓట్లేశారా? నేను అడుగుతున్నాను, సర్పంచ్ ఎలక్షన్ లో ఓట్లేశారా? అంటే భారతదేశంలో స్వతంత్రం ఉన్నా పుంగనూరు ప్రజలకు స్వతంత్రం లేదు, ఓటేసే హక్కు లేదు. అటువంటి పుంగనూరులో ఈరోజు వేణుగోపాల్ రెడ్డి గారు, జనసేన నాయకులందరూ కూడా మేమున్నాము పవన్ కళ్యాణ్ గారి తరఫున అని ముందుకు వస్తున్నారు. రాబో రోజుల్లో పుంగనూరులో జనసేన జెండా ఎగర ఎగురుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయి కాదు, ఈ రోజు దేశ స్థాయి నాయకుడిగా ఎదిగారు. ఖచ్చితంగా మన వేణుగోపాల్ రెడ్డి గారు కూడా పుంగనూరు స్థాయి కాకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన.